ఇవి చాలా ప్రధానమైనటువంటి ఎన్నికలు. ఇది దేశానికి రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల్లో అటు పౌర సమాజం, కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల తరపున మేము జేఏసీగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాపులకి, పౌర సమాజానికి, ప్రధానంగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇదే రాజప్ప గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు వారి ప్రభుత్వం మీద మేము పోరాటం చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఆ పోరాటంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల ప్రధాన సమస్యలైనటువంటి రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ అది ఎఫ్ కేటగిరీలో పెట్టి అసెంబ్లీ తీర్మానం చేసి పార్లమెంట్కి పంపించడం, కేంద్రానికి పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ రిజర్వేషన్ లేట్ అవుతున్న ఉద్దేశంలో అప్పట్లో వచ్చినటువంటి ప్రధానమంత్రి మోడీ గారి సారథ్యంలో వచ్చినటువంటి EWS reservation, economic weaker section రిజర్వేషన్లో 5% కేటాయించుకుని దాన్ని ఈ తెగలకి చంద్రబాబు నాయుడు గారి చేత ఇప్పించుకోవడం జరిగింది. ఇక మూడో అంశం, మరి కాపు తెలగ బలిజులకి ప్రధానమైనటువంటి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నాలుగో అంశం, ఈ కార్పొరేషన్కి ఏటా 1000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కూడా కేటాయించడం జరిగింది. ఐదో అంశం, ఈ కాపు తెలగ బలిజ కులాలకి విదేశీ విద్య 10 లక్షల రూపాయలు చొప్పున ఇస్తూ వారికి విదేశాలకు కూడా పంపించడం జరిగింది. ఇక ఆరో అంశం, రాష్ట్ర వ్యాప్తంగా కాపు భవనాలను సుమారు 500 పైచిలకు వివిధ ప్రాంతాల్లో శాంక్షన్ తీసుకోవడం, గ్రాంట్లు తీసుకోవడం, వాటిని ప్రారంభించడం కూడా జరిగింది. నిర్మాణం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఆ రకంగా ఇన్ని అంశాల్లో మేము ఆ రోజున ఉద్యమ ఫలితంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం హయాంలో ఈ కాపు తెలగ బలిజ కులాలకి ఇదే కాకుండా 1,00,000 రూపాయల సబ్సిడీతోటి 2 లక్షల రూపాయల వరకు వేలాది మందికి మరి రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని అంశాలుగా మేము ఆ రోజున ఈ సాధించడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. ప్రజాస్వామ్యం, ప్రజా నిర్ణయాన్ని అందరూ అంగీకరించాలి. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం చేసిన విషయాలు ఒకసారి ఈ జాతిని పరిశీలిస్తే, ఒకటి, ఆయన నేను బీసీ రిజర్వేషన్ ఇవ్వలేనన్నారు ఇదే పిఠాపురంలో. మేమేం మాట్లాడలేము, ఎందుకంటే వారు ఇవ్వనన్నారు. కానీ ఆ బీసీ రిజర్వేషన్ని కేంద్రం పార్లమెంటు సాక్షిగా ఇది రాష్ట్ర పరిధిలోని అంశమే, మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి పార్లమెంట్లో కేంద్ర మంత్రి స్పష్టంగా ప్రకటన చేయడం జరిగింది.
ఇది కేంద్ర పరిధిలోని అంశం, నా చేతుల్లో లేదన్న జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఈనాటి వరకు ఈ 5 సంవత్సరాల్లో సమాధానం చెప్పలేదు. ఇక రెండో అంశం, మేము పోరాడి సాధించినటువంటి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ నువ్వు ఆ రోజున తీసేస్తానని ఎక్కడా చెప్పలేదు, నేను తొలగిస్తానని చెప్పలేదు, నేను అమలు చేయలేని చెప్పలేదు. కానీ మేము సాధించుకున్నటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 5%ని మీరు తొంగలో తొక్కేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? బీసీ రిజర్వేషన్ ఏమో లేదా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ కూడా నేను అమలు చేయనని చెప్పుంటే ఈ జాతి ఏ రకంగా ఉన్నదో అప్పుడు ఆలోచించింది. ఆ రోజున మీరు దాని మీద ఏం మాట్లాడకుండా ఈ రోజున ఈ రిజర్వేషన్ తొంగలో తొక్కేయడం వల్ల ఈ జాతి ఏ రకంగా నష్టపోయిందంటే, మీరే స్పష్టంగా ఎన్నికల మేనిఫెస్టోలో మేము 6 లక్షల ఉద్యోగాలు మొన్న ఇచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో అవుట్ సోర్సింగ్ అవని, వాలంటీర్ వ్యవస్థ అవని, లేకపోతే మీరు ఆ సచివాలయాల సిబ్బంది అని ఇవన్నీ చెప్పుకొచ్చారు. మీరు 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. ఈ 6 లక్షల ఉద్యోగాల్లో 5% చెప్పేసుకుంటే 30,000 ఉద్యోగాలు మా జాతి నష్టపోయింది. ఇదే కాదు, మెడిసిన్ సీట్లు కోల్పోయారు, ఇంజనీరింగ్ సీట్లు కోల్పోయారు, విద్యార్థులు నష్టపోయారు, ఉపాధి కోల్పోయారు, ఉద్యోగాలు కోల్పోయారు, విద్యార్థులు సీట్లు కోల్పోయారు. ఈ రకంగా ఈ 5 సంవత్సరాల్లో ఈ జాతికి ఎంత నష్టం చేశారో వైసీపీ నాయకులు, కాపు సమాజం ఆలోచించాలి. ఇక మూడో అంశం, ఈ కాపు కార్పొరేషన్ ఏటా 1000 కోట్లు కాదు, నేను 2000 కోట్లు ఇస్తాను, 5 సంవత్సరాల్లో 10,000 కోట్లు ఇస్తాను మీరు స్పష్టంగా ప్రకటన చేయడం జరిగింది. ఈ 10,000 కోట్లు ఏనాడైనా కాపు కార్పొరేషన్ ఇచ్చారా? అది మానేసి మీరు వివిధ పథకాల్లో మీ నవరత్న పథకాల ద్వారా మేము 30,000 కోట్లు ఇచ్చాం, 40,000 కోట్లు ఇచ్చామని చెబుతా ఉన్నారు. ఈ పథకాల్లో చాలా పథకాలు గత ప్రభుత్వం రాజశేఖర రెడ్డి హయాంలో ఆరోగ్యశ్రీలు ఉన్నాయి, ఫీజు రియంబర్స్మెంట్లు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉన్నాయి, ఆ రాయితీలన్నీ చాలా ఉన్నాయి. కానీ మీరు అవన్నీ లెక్కేసి ఆ పెన్షన్లు ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి ఈ రోజు మేము ఇన్ని ఇన్ని వేల కోట్లు ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. హాస్యాస్పదం. కాపు సమాజం, వైసీపీ నాయకులు ఆత్మ పరిశీలన చేసుకోండి. చెప్పిన మేము సాధించినటువంటి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఫలితాన్ని తొంగలో దొక్కి ఏటా 2,000 కోట్లని 2 రూపాయలు ఇవ్వకుండా మసిపూసి మారేడుకాయ చేశారు. కాపు భవనాలన్నీ నిర్వీర్యం చేశారు. విదేశీ విద్యని అమలు చేయకుండా ఆపేశారు. కాపులకు ఒక్క రూపాయి కూడా, 1,00,000 రూపాయలు కూడా రుణాలు ఇవ్వకుండా ఆపేశారు. ఇది మా వర్గానే కాదు, అన్ని వర్గాలకి ఈ రకంగానే చేశారు. కాబట్టి కాపు సమాజం ఆలోచించండి. గత 5 సంవత్సరాలు ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం జరిగింది, ఏ రకంగా ఫలితాలు సాధించామన్నది కాపు సమాజం ఆలోచించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే కాదు, వీరు 26 జిల్లాలు కొత్తగా ప్రకటించారు. ఈ జిల్లాల్లో వారి తండ్రి గారి పేరు పెట్టుకున్నారు, మిగతా వారి పేర్లు పెట్టారు, మేము కాదంటలేదు. కానీ కాపు సమాజం నుంచి మరి ఆ రోజున మేము డిమాండ్ చేశాం, ప్రజారంజక పాలన చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయల పేరు ఒక జిల్లాకు పెట్టండి. కాపులకి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి వంగవీటి రంగాన్ని వారి పేరు ఒక జిల్లాకు పెట్టండి. లేదు స్వాతంత్రోద్యమంలో అసువులు బాసినటువంటి బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాడినటువంటి కండేగండి హనుమంతు పల్నాడు జిల్లాకు పేరు పెట్టండి. లేదా మరి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో గవర్నర్గా, ముఖ్యమంత్రిగా విశేష సేవలు అందించినటువంటి మన కూర్మా వెంకటరెడ్డి నాయుడు గారు వారి పేరైనా ఒక జిల్లాకైనా పెట్టండి. ఇలాగ అనేక పలు డిమాండ్లు చేశాం. ఏ ఒక్క డిమాండ్ని ఒక్క జిల్లా కూడా పెట్టకుండా అటు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాల అణగదొక్కినటువంటి ఈ వైసీపీ పాలన ఏ రకంగా చూసి ఓటేయాలి? కాపు సమాజం ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీరేసే ఓటు 5 సంవత్సరాల భవిష్యత్తు నిర్దేశించే ఓటు కాబట్టి ఎవరైతే మనకు సేవ చేశారో వారికి ఓటు వేయడం వల్ల మనం భవిష్యత్తులో ఫలితాలు సాధించిన వాళ్ళు అవుతాం. కాబట్టి అది దృష్టిలో పెట్టి కాపు సమాజం, అదేవిధంగా మేము కాపు సమాజాన్నే కాదు పౌర సమాజాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని రాజధాని లేకుండా చేసినటువంటి వ్యక్తి, పోలవరం ప్రాజెక్ట్ని పక్కలో తుంగలో దొక్కేసిన వ్యక్తి, విపరీతమైనటువంటి పన్నుల భారం, ఎలక్ట్రికల్ ఛార్జీలు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు, మందు ఛార్జీలు, లేదా పెట్రోల్ ఛార్జీలు, డీజిల్ ఛార్జీలు, లేదు మైనింగ్ ఛార్జీలు, ఒక్క ఛార్జీలు కావు, ఏది ఏమైనా రాష్ట్రంలో వేలాది కోట్ల రూపాయలు ప్రజల నెత్తి మీద భారం వేసినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసినటువంటి తరుణం ఆసమైంది. ఇంత భారం చేసి రాష్ట్రాన్ని 12 లక్షల కోట్లు అప్పుల కూపులో దూచేసినటువంటి వీరు, కనీసం రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా చేసిన వీరు, నిరుద్యోగుల్లో ఆ దేశంలోనే ప్రథమ స్థానం నిలబెట్టినటువంటి వీరు ఓటు అడిగే అర్హత లేదు. కాబట్టి పౌర సమాజం కూడా ఆలోచించండి. ప్రధానమంత్రి మోడీగా సారథ్యంలో ప్రపంచంలోనే పరిగెడుతున్నటువంటి భారతదేశ ప్రతిభని ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు 10వ స్థానంలో ఉన్నది ఈ దేశ సంవత్సరాలు విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్నటువంటి ఒక బ్రాండ్ నేమ్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, ఈ రాష్ట్ర విధ్వంసకర విధానాల నుంచి ఈ రాష్ట్రాన్ని విముక్తి చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ నడుము కట్టినటువంటి ఈ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం ద్వారా రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రమే కాదు, అన్ని జాతులు, అన్ని వర్గాలు, రాష్ట్ర ప్రయోజనాలు, రైతుల ప్రయోజనాలు, విద్యార్థుల ప్రయోజనాలు, ఉద్యోగుల ప్రయోజనాలు, వ్యాపారస్తుల ప్రయోజనాలు, కాంట్రాక్టుల ప్రయోజనాలు, అన్ని వర్గాల ప్రయోజనాల్ని, ఆకాంక్షల్ని నెరవేర్చే ఎన్డీఏ కూటమికి పౌర సమాజం కూడా ఓటేసి, మహిళా సోదరీమణులందరూ కూడా ఆలోచించి ఓటేసి, కాపు సమాజం కూడా ప్రత్యేకించి ఎన్డీఏకి మద్దతు ఇవ్వాలని, ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో రాజప్ప గారి మీదే మేము పోరాడాం, రాజప్ప గారి మీదే మేము ఉద్యమాలు చేసాం. కానీ విధానాల పరంగా ప్రభుత్వ పరంగా ఏనాడు ఆయన మాకు ప్రభుత్వ పరంగా విధానాల పరంగానే మేము పోరాటం చేసాం తప్ప వ్యక్తిగతంగా మేము ఎప్పుడూ ఆయన మీద పోరాటం చేయలేదు. ఇది దృష్టిలో పెట్టుకుని ఆ రోజున ఉద్యమ సమయంలో మాకు ఆ రోజున ఇచ్చిన హామీలు అమలు పరచడంలో కీలక పాత్ర వహించినటువంటి పాలిట్ బ్యూరో సభ్యుడిగా నిమ్మకాయల చినరాజప్ప గారిని మళ్ళీ మంత్రివర్గంలోనే కాదు రాష్ట్ర రాజకీయాల్లోనే చురుకైన పాత్ర వహించే విధంగా ఈ పెద్దాపురం నియోజకవర్గం పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్న పౌర సమాజం కానీ, కాపు సమాజం కానీ, ఇతర వర్గాలు కానీ అందరూ కూడా సమిష్టిగా ఏకోన్ముతో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ రోజు ప్రభుత్వం ద్వారా వందల కోట్లు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందించినటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారిని తప్పనిగా అఖండ మెజార్టీతో ఓట్లు వేయాలని, అలాగే పార్లమెంట్ సభ్యులుగా నిలబడినటువంటి జనసేన అభ్యర్థి శ్రీనివాస్ గారి కమలం, శ్రీనివాస్ గారి గుర్తు గాజు గ్లాస్ మీద ఓటేయాలని, పార్లమెంట్లో నిలబడినటువంటి ఎన్డీఏ అభ్యర్థులందరికీ కూడా వారి వారి గుర్తుల ప్రకారం గాజు గ్లాస్ అయితే గాజు గ్లాసు, లేదైతే సైకిలు, కమలం, ఎవరికి ఏ గుర్తున్నా ఎన్డీఏ అభ్యర్థుల్ని నెగ్గించాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నమస్కారం.